గుమ్మి కింద పందికొక్కు.
చాలే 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 చాలే.
ఎందుకురా చాలు?
చాలు.
ఉం? ఉం?
నాకు ఎక్కువ ఎక్కువ మాటలు వస్తున్నాయి నాకు.
ఎక్కువ మాటలు వస్తున్నాయా?
ఆ.
మాట్లాడు. గుమ్మి నిండా కందిపప్పు,
గుమ్మి నిన్న కందిపప్పు.
గుమ్మి కింద పందికొక్కు.
ఆ, అవును.
చెప్పు.
గుమ్మి కింద కందిపప్పు.
గుమ్మి కింద పందికొక్కు.
గుమ్మి కింద కందిపప్పు.
నువ్వు కరెక్ట్ చెప్తే రేపు నేను టెంపుల్ తీసుకోపోతా.
ఓకే.
గుమ్మి నిండా కందిపప్పు,
గుమ్మి నిన్న కందిపప్పు.
గుమ్మి కింద పందికొక్కు.
గుమ్మి కింద కందిపప్పు.
గుమ్మి నిండా కందిపప్పు,
గుమ్మి నిండా కందిపప్పు.
గుమ్మి కింద పందికొక్కు.
గుమ్మి కింద కందిపప్పు.
గుమ్మి కింద పందికొక్కు. గుమ్మి నిండా కందిపప్పు.
అవును. చాలే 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 చాలే, నాకు ఎక్కువ మాటలైనాయి.
చెప్పురా, ఏం కాదు.
ఎక్కువ మాటలేనాయంట.
అయినా సరే.
ఆ?
లిమిట్ పెట్టుకున్నవారా ఎన్ని మాట్లాడ.
అయినా సరే.